శ్రీమన్నారాయణ తిరుప్పావై దివ్య ప్రబంధంలో ఇరవై ఐదవ రోజుకు చేరుకున్నామండి. ఈ రోజు పాసురం ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளரா தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்தா கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
ఈరోజు పాశ్రంలో ఆండాళ్ తల్లి గోష్ఠి అందరూ కూడా అర్రెర్రే ఏంటి ఇలా కృష్ణుడి గుణాలన్నీ పై పైకి చెప్పేస్తున్నాము, ఎప్పుడు ఏ క్షణంలో ఏ రాక్షసుడు వస్తాడో ఏ రూపంలో వస్తాడో తెలియదు కదా, కాబట్టి మనం అలా చెప్పకూడదు, మనం ఒక సీక్రెట్ కోడ్ లాంగ్వేజ్ వాడదామా అని అనుకుని అందరూ ఇలా అంటున్నారనమాట. ఒకనాడు ఒక ఆమెకు పుట్టాడు. వాళ్ళకంత భయం అన్నమాట, ఎటువంటి ఆపద వస్తుందో, ఎటు నుంచి ఎవరు వస్తారో అని భయం అన్నమాట. ఆయన భగవంతుడు కదండి, ఆయనే ఏదో చేస్తాడులే, ఆయనకి ఆయనే కాపాడుకోవచ్చులే అని అస్సలు వదిలేస్తాం మనం. కానీ ప్రేమ ఉన్న హృదయం అలా ఎప్పుడు కూడా ఊరుకోదండి. పుట్టుకే లేని పరమాత్మ ఒక ఆమెకు పుట్టాడు, మళ్ళీ తిరిగి ఒక ఆమె దగ్గర దాగి దాగి పెరిగాడు. దీన్ని పరమాత్మ యొక్క రహస్య జ్ఞానం అని అంటారు. అంటే మోక్షాన్ని పొందడానికి రకరకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. సాధన చేయడం, అలాగే ప్రపత్తి చేయడం, ఇలా ఎన్నో ఉంటాయి. కానీ అన్నిటికంటే సులభం ఏంటో తెలుసా అండి? అవతార రహస్య జ్ఞానం తెలుసుకోవడం. స్వామి అవతరించినటువంటి వాడు ఈ భూమిపైన అవతరించాడే, ఆయన్ని పరమాత్మగా గుర్తించడమే అవతార రహస్య జ్ఞానం అన్నమాట. ఇలాగా ఒక ఆమెకి పుట్టి ఒక ఆమె దగ్గర పెరిగావు స్వామి. ఓ స్వామి, పన్నెండు మాసాలు దేవకి గర్భంలో పెరిగావు, యశోదమ్మ దగ్గరేమో దాగి దాగి పెరిగావు, ఎటు నుంచి ఏ రాక్షసుడు వస్తాడో తెలియక అంటున్నారన్నమాట గోపికలు. ఎవరికి కట్టుపడని పరమాత్మ అంటే యముడు, వాయుదేవుడు, సూర్యుడు, వరుణదేవుడు వీళ్ళందరూ కూడా గజగజ వణుకుతారండి. ఎవరంటే పరమాత్మ యొక్క ఆజ్ఞకి. అలాంటి పరమాత్మ ఒక చిన్న బాలుడిగా పెరిగాడండి. అండ్ కోరికలు ఎలా కోరుకోవాలి అనే విషయం కూడా ఆండాళ్ తల్లి పాశ్రంలో తెలియచేస్తున్నారు. ఉదాహరణకి దేవకీదేవి తపస్సు చేసినప్పుడు ఏం కోరుకుందంట? నువ్వు నా కడుపున పుట్టాలయ్యా అని కోరుకుంది. ఆవిడ ఉద్దేశం ఏంటి? నా కడుపున పుట్టి ఆయన్ని అల్లారు ముద్దుగా పెంచుకోవాలి అని ఆవిడ కోరిక. కానీ బయటకు అనేసింది ఏమని? నువ్వు నాకు పుట్టాలి, నా కడుపున పుట్టాలి అని అన్నది.
ఆవిడ ఉద్దేశం ఏంటి, కడుపులో పుట్టాక నా దగ్గరే ఉంటాడు కదా, సో నేనే పెంచుకోవచ్చు అనే భావంతో ఉందన్నమాట. కానీ అలా చేయలేదు స్వామి. మళ్ళీ యశోదమ్మ ఏం చేశారు, ఒకటి అడిగింది, నిన్ను చంటి బిడ్డగా నిన్ను పెంచే బాధ్యత నాకు ఇవ్వు, నా చేతులారా నిన్ను పెంచుకునే భాగ్యం నాకు కావాలి అని అడిగిందనమాట. సరే, ఇద్దరు కోరికలు తీర్చేశారు స్వామి. కనాలి అనే ఆవిడకేమో పెంచే భాగ్యం ఇవ్వలేదు, పెంచుకోవాలనుకునే ఆవిడకి కనే భాగ్యం ఇవ్వలేదు. అందుకనే ఆండాళమ్మ ఏమంటున్నారు, మనం ఏమైనా అడిగేటప్పుడు చాలా కరెక్ట్గా అడగాలండి. అందుకే పెద్దలు ఏమంటున్నారు, నాకు ఇది కావాలి అది కావాలి అని స్పెసిఫికేషన్ ఇవ్వకూడదు స్వామికి. ఎప్పుడు కూడా మమ్మల్ని చల్లగా చూడు స్వామి, ఆనందంగా చూడు, ధర్మ మార్గంలో ఉండేలాగా చూడు, పది మందికి సంతోషాన్ని కలిగించేలాగా చూడు అని అడగాలి. ఎవడైతే శత్రువు ఉన్నాడో వాడి కడుపున నిప్పులు పెట్టేస్తావు కదయ్యా నువ్వు అని అంటున్నారు. అంటే మనకుండే శత్రువులు కానీ మన లోపల ఉండే శత్రువులు కానీ పరమాత్మను ఒక్కసారి స్మరిస్తే చాలు, ఆయన దివ్య అవతారాన్ని స్మరించినా చాలు, శత్రువులందరూ కూడా నశించిపోతారన్నమాట. సింహాసనం మీద ఉన్న స్వామిని ఏమని పిలిచారు ఈరోజు? ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడా అని అంటున్నారు. అంటే నీ యొక్క స్వభావం ఏంటి? ఎవరు నిన్ను ప్రార్థించి పూజించి నిన్ను శరణు కోరితే వారిని తప్పనిసరిగా కాపాడాలి అని కోరుకుంటున్నాము. కాకాసురునే నువ్వు రక్షించావు, అమ్మ యొక్క వక్షస్థలాన్ని చీల్చాడు కదా, అటువంటి కాకాసురునే నువ్వు క్షమించిన వాడు మేమెంత, మమ్మల్ని క్షమించవా నువ్వు, మమ్మల్ని అనుగ్రహించవా, మమ్మల్ని దగ్గరికి తీయవా అని అంటున్నారనమాట. అంటే చూసారా ఇక్కడ ఫస్ట్ రిక్వెస్ట్గా మాట్లాడిందమ్మ, కనిపించాక డిమాండ్లు మొదలైనాయి అన్నమాట. స్వామిని నిలదీస్తుందమ్మ. భయంతో కాదండి భగవంతుణ్ణి కొలిచేది, ప్రీతితో కొలవాలి, ప్రేమతో కొలవాలి. ఇలా చేస్తే తప్పేమో, అలా చేస్తే తప్పేమో, ఇలానే ఉండాలేమో, అలా ఏమీ ఉండదండి. మనం పాటించడం సదా ఎప్పుడు కూడా మంచి పద్ధతే, కానీ అది భయంతో కూడినటువంటి ఆచరణ కాకూడదు. ప్రీతితోటి, ప్రేమతోటి, పరవశంతో ఉండేటువంటి పూజ అవ్వాలి. అందుకే మనం ఒకసారి పూజలో కూర్చున్నామంటే మిగతావన్నీ మర్చిపోవాలి, వదిలేసేయాలి. కాసేపు ఏకాంతంగా ఆ పరమాత్మునికి మనకి కలిపి ఏకాంతం ఇవ్వాలి. ఏకాంతం అంటే ఆయన ఒక్కడిని ఏకాంతంగా ఉంచడం కాదండి, ఆయనతో మనం ఏకాంతంగా ఉండాలి. అలా ఒక ఆరాధన మనకి స్వామికి ప్రీతికరంగా ఉంటుందన్నమాట. అలా ప్రయత్నిద్దాము అని అంటుందన్నమాట ఆండాళ్ తల్లి ఈ పాసురంలో.
పాసురం సేవిస్తానండి, ఒకసారి గమనించుకోండి. ఒరుత్తి மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளரா தருக்கி லானாகித்தான் தீங்கு நினைந்தா கருத்தை பிழை பித்து கஞ்சன் வயித்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோ பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்து ஏலோரெம்பா.